వన్ బై వన్ నీట్గా తేమ లేకుండా వేయించుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా నీట్గా మూడు గిన్నెలు పెట్టుకొని రసం దాంట్లో ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలు వేసుకోండి. సాంబార్లో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, పులిహోరలో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత మెంతులు ఒక్కొక్కటి టేబుల్ స్పూన్ రసం సాంబార్ పులిహోరలో వేయండి. తర్వాత జీలకర్ర టూ టూ టేబుల్ స్పూన్స్ వేయండి. తర్వాత మిరియాలు టూ టేబుల్ స్పూన్స్, ఒక్కొక్క దాంట్లో టూ టూ టేబుల్ స్పూన్స్ వేయండి. నేను క్లియర్గా ఈ వీడియోలో చూపించాను, మీరు అసలు కన్ఫ్యూజ్ కాకండి. తర్వాత చెక్క రసం సాంబార్లోకి మాత్రమే వేయండి. తర్వాత మరాఠీ మొగ్గు కూడా రసం సాంబార్లోకి మాత్రమే వేయండి. లవంగాలు కూడా రసం సాంబార్లోకి మాత్రమే వేయాలి, పులిహోరలోకి వేయనేకూడదు. తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు ఇలా చూపించిన విధంగా చేసి చేసుకోండి. తర్వాత ఇప్పుడు రసంలోకి కందిబ్యాళ్ళు యాడ్ చేయండి. సాంబార్లోకి ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం యాడ్ చేయండి. తర్వాత పులిహోరలోకి ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు కలిపి ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేయండి. తర్వాత మిగిలినటువంటి మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ, అనాస పువ్వు, బిర్యానీ పువ్వు కలిపి biryani masala చేయండి. తర్వాత మిగిలిన జీరా, జీలకర్ర జీరా మొత్తం జీలకర్ర పొడి చేసుకోండి. ఇలా వన్ బై వన్ మిక్సీకి యాడ్ చేసుకుంటూ మనం ఫైన్ పౌడర్ చేసుకుంటే రసం, సాంబార్, పులిహోర మొత్తం అన్ని రకాల పొడులు ఒకే విధంగా ఒకే రోజు రెడీ అవుతాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా one by one fine powder చేసుకోవాలండి. చేసుకుంటే వర్కింగ్ ఉమెన్స్కి, బయటకు వెళ్ళే ఆడవాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుందండి. వీడియోలో చూపించిన biryani masala ఒక్కటి ఉంటే, మన దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంటే బిర్యానీ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనం చేసేయచ్చండి. అంత ఈజీగా ఉంటుంది. సో ఇది ఈ ఈ మొత్తం ప్రాసెస్ అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you very much for watching this video.